శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపుగా ఈ రాశి వారికి ఈ నిజం తెలిసిపోతుంది. తెలియకుండా ఎవ్వరూ మిమ్మల్ని అడ్డుకోలేరు, ఆపలేరు. ఈ రోజున గోచార రీత్యా మీకు కలిగే శుభ అశుభ పరిణామాలు ఏమిటో ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఏదైనా సాధించాలి, ఎంతైనా కష్టపడాలి. ఈ తత్వం ఈ రాశి వ్యక్తులకు ఎక్కువ. ఎవరైనా మేలు చేస్తే ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరూ పరిచయమైనా పాత స్నేహాలను, బంధాలను, అనుభవాలను మరచిపోరు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. చాలా కాలం ముందు వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. స్త్రీల పట్ల మీకు ఉన్న గౌరవమో తెలియదు, వారి పట్ల మీకు ఉన్న జాలి దయ కూడా కావచ్చు. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, బయట వ్యక్తుల రూపంలో కావచ్చు. ఒక స్త్రీ వల్ల మీకు ఒక సమస్య అయితే ఎదురయ్యింది. దాని కారణంగా మీరు ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులకు కావచ్చు, సన్నిహితులకు కావచ్చు, తెలియని ఒక స్త్రీ మీ జీవితం నుండి చాలా దూరమే వెళ్లిపోయింది. కానీ ఆ స్త్రీ రూపంలో ఒక మనిషి రీత్యా ఆ నిజం మిమ్మల్ని వెంటాడే అవకాశం కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ, లేదా వేరే వ్యక్తి ఆ విషయాన్ని గుర్తు చేయడం కానీ, ఆ యొక్క సంఘటన తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు, మీకు తారసపడ్డం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో నిజం అనేది మిమ్మల్ని వెంటాడబోతుంది. నిజం వెంటాడడమే కాకుండా నిజాన్ని బట్టబయలు చేసేంత వరకు కూడా వారు అస్సలు నిద్రపోరు. ఈ విషయం మీ మనసులో పదే పదే అలజడి కలగచేస్తుంది. ఈ యొక్క నిజం మీ ఇంట్లో తెలియక ముందే మీ నోటుతోనే ఆ నిజాన్ని ఇంట్లో చెప్పేయండి. ఇది ఒక సూచనగా తీసుకోండి. ఎప్పుడైనా ఏదైనా జరిగిన ఆ సంఘటనలో మనం చెప్పే విధానంలో నిజం ఉంటుంది, మంచి చెడు ఉంటుంది. కానీ బయటవారు చెప్పే విధానంలో చెడు మాత్రమే అధికంగా ఉంటుంది. దీనివల్ల బంధాలకి కాస్త దూరం కలగొచ్చు. జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు.
జరగనటువంటి దానిని జరిగింది అన్నట్లుగా ఎవరైనా చెప్తే ముందుగా మానవ నైజం ఏమిటి, ఒక స్పృహ ఉంటుంది కదా, ఆలోచించండి. అంటే ఏదైనా నిజం జరిగిందేమో, నిజంగా అయ్యిందేమో అని ఆలోచించి మీ గురించి తెలిసిన వారు మాత్రం జరిగిందా జరగదా అన్నట్లు అప్పుడు ఆలోచిస్తారు. కాబట్టి మీ వారికి మీరే తెలియచేయండి, లేదంటే ఈ యొక్క నిజం జీవితాంతం మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కరిగిపోయిన కాలం తిరిగి రాదు. వారు ఎవరు ఇప్పుడు చెప్పేస్తారు, ఎలా వీరికి తెలిసిపోతుంది, ఎప్పుడు తెలుస్తుందో అన్నట్లుగా ఎప్పుడూ భయం భయంగా గడపాల్సి వస్తుంది. ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ సంఘటన, అటువంటి ఆ సంఘటన, ఆ నిజం ఈ రోజున మాత్రం తప్పకుండా మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రోజు dinaphalalu ప్రకారం ఇలా కనిపిస్తుంది. మిగిలిన అంశాలు మొత్తం కూడా మిశ్రమంగానే ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఈ రోజున సక్సెస్ అవుతుంది. ఒక అవకాశం అనేది మీ ముందుకు వచ్చే సూచన మీకు కనిపిస్తుంది. అయితే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్తంత ఉపశమనం కలగబోతుంది. ఆర్థిక స్థితికి సంబంధించి చేస్తున్న ప్రయత్నాలు ఫలించి ఒక కొలిక్కి వస్తాయి. అందులకు గాను ఒక శుభవార్తను కూడా వినబోతున్నారు. మీరు వినాలనుకుంటున్న ఎటువంటి శుభవార్త కోసమైనా ఈ రోజు ప్రయత్నాలు ముమ్మరం చేయండి. కుటుంబ సభ్యుల మద్దతు మాత్రం మీకు చాలా బాగుంటుంది. బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ ఒక ఆందోళన కలిగించే వార్త కూడా ఈ రోజు వింటారు. చాలా కాలంగా ఆగిపోయిన ఒక పని కూడా ఈ రోజు తిరిగి సమయంలో పూర్తి కాబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మేలు కలగచేస్తుంది.